మిర్యాలగూడ పట్టణంలోని 22వ ward Hanumanpet Congress party incharge ప్రముఖ ఆర్ఎంపీ పగిడిమర్రి గోవర్ధనాచారికి గౌరవ డాక్టరేట్ లభించింది. 25 సంవత్సరాలుగా మిర్యాలగూడ పట్టణంలోని హనుమాన్పేట ప్రాంతంలో ప్రజలకు ఆయన చేస్తున్న వైద్య సహాయం, సామాజిక సేవా కార్యక్రమాలను గుర్తించిన ప్రముఖ Asia Vedic International Culture and Research Spoorthi Academy సంస్థ ఆయనకు గౌరవ డాక్టరేట్ అందించి సత్కరించింది. హైదరాబాద్లోని తెలుగు విశ్వవిద్యాలయంలో డాక్టర్ సుదర్శన్ గౌడ్, చిన్నారెడ్డి, వందేమాతరం చిత్ర బృందం సమక్షంలో కుటుంబ సభ్యులతో కలిసి గోవర్ధనాచారి డాక్టరేట్ పట్టా స్వీకరించారు. డాక్టరేట్ పొందిన గోవర్ధనాచారిని పలువురు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమాన్పేట ప్రాంత ప్రజలకు తక్కువ ఖర్చులో నాణ్యమైన వైద్య సేవలు అందించి వారి ఆదరాభిమానాలు పొందడం జరిగిందన్నారు. వైద్య సేవలతో పాటు కాంగ్రెస్ పార్టీ అభిమానిగా 22వ వార్డు ప్రజలకు ఆసరాగా నిలుస్తూ వారికి సేవలందిస్తూ వస్తున్నానని చెప్పారు. కోవిడ్ సమయంలో ధైర్యంగా ప్రజలకు వైద్య సేవలు అందించడంతో పాటు తన సొంత ఖర్చులతో సుమారు 1000 మంది వరకు బియ్యం, కూరగాయలు, పండ్లు పంపిణీ చేసినట్లు పేర్కొన్నారు. తన సేవలను గుర్తించి డాక్టరేట్ ఇవ్వడం తనకు సంతోషంగానూ గర్వంగానూ ఉందన్నారు. ఇదే స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతానని తెలిపారు.
Valuable contribution in the field of doctorate in the healthcare services and social services. Hearty welcome, sir. Malesh has been acknowledged and appreciated for their valuable contribution in the field of doctorate in business and youth development social service. Hearty welcome, sir. Chitukuri Mallesh.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు.
బుచ్చికి బుచ్చికి అన్న, ఇవాళ స్ఫూర్తి సంస్థలు మన సినిమాకి అవార్డు ఇస్తున్నారంట. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందన్న. అన్న కొద్దిగా వాటర్ పెంచన్న, నీకు దండం పెడతా, కొంచెం పెంచు. మరి అదే అందుకు ఎందుకు ఏమిటైనా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే వెళ్ళతాను.
ఎవరు నువ్వు ఇంత టాలెంటెడ్?
అసలు ఏంటా సెల్ఫీలు? ఒక్క నిమిషం అమ్మ, కిందకు వస్తున్నాను మా జీవి గారి దగ్గరికి. నజం గారు బాగున్నారా? ఎక్కడ ఉంటారు మీరు? మలక్పేటలో ఉంటారా? ఏమండి, మొన్న నేను అమెరికాలో వైట్ హౌస్ లో ట్రంప్తో కాఫీ తాగుతున్నప్పుడు ఈయన నా కోసం వచ్చారండి. వచ్చారా కదా? చూసారు తెలుసా?
నన్ను కలవటానికి బ్లెస్సింగ్స్ తీసుకోండి. అవునా? చూసారా, నేను అసలు అర్థం చెప్పనమ్మా, గట్టిగా చప్పట్లు కొట్టాలి మళ్ళీ. ఏమంటే మొన్న గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగాను. ఇటు పక్కన పవర్ స్టార్ ఉన్నాడు, ఇటు పక్కన మెగాస్టార్ ఉన్నాడు. వాళ్ళు ఎవరో నాకు తెలియదమ్మా. 60 మంది నాతో సెల్ఫీ. అయితే వాళ్ళతో ఒక్కరు కూడా దిగలేదు. ఎందుకు ఎవరికైనా తెలుసా? లేకున్నారు మన పార్టీలో జాయిన్ అవుతారా? ప్రజాశాంతి పార్టీ.
వెన్నెల వెలుగుల కన్నా చల్లని చిన్నోడు, నా ఇన్నేళ్ల కలలన్నీ కలబోసిన పిల్లోడు, ఏడ ఉన్నాడు వాడు ఎప్పుడొస్తాడో ఓలమ్మో. ధీరుడై నన్ను కాచేవాడు, పసిపోరడై నాతో ఆడేవాడు, ఏడ ఉన్నాడు వాడు ఎప్పుడొస్తాడో ఓలమ్మో.